వరుసగా కురుస్తున్న వర్షాలు సింగరేణి సంస్థలో బొగ్గు ఉత్పత్తిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ప్రధానంగా ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులన్నీ జలమయంగా మారడంతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో OCP 5 ప్రాజెక్టులోని దారులతో పాటు పని ప్రదేశాలు బురదమయంగా మారాయి. దీంతో డంపర్లు నడవలేని పరిస్థితులు నెలకొనడంతో భారీ వాహనాలన్నీ యార్డుకే పరిమితమయ్యాయి. ఓబీ ప్రొడక్షన్ తో పాటు బొగ్గు ఉత్పత్తి నిలిచిపోవడంతో అధికారులు స్టాక్ కోల్ ను రవాణా చేస్తున్నారు. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో OCP 5లో ప్రతిరోజు 80,000 క్యూబిక్ మీటర్ల ఓబీ, దాదాపు 10,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగిందని ప్రాజెక్టు మేనేజర్ అనిల్ కుబాలే అన్నారు. ప్రస్తుతం స్టాక్ కోల్ ను రవాణా చేస్తున్నామని, పరిస్థితులు మెరుగుపడగానే ఓబీ బొగ్గు ఉత్పత్తి పనులను ప్రారంభిస్తామని తెలిపారు.
GDK OC 5లా పోయిన 4-5 డేస్ నుంచి కంటిన్యూస్ వర్షం, తర్వాత డ్రిజ్లింగ్తోని ప్రొడక్షన్ మొత్తం స్టాగ్నెంట్ అయిపోయింది. మన స్టిల్ స్టాండ్ అయిపోయింది. మనకి production, OB production daily almost 80,000 cubic meters వచ్చేది. తర్వాత కోల్ ప్రొడక్షన్ 10,000 టన్నులు వచ్చేది. అదే ఓబీ ప్రొడక్షన్ జీరో అయింది. తర్వాత కోల్ ప్రొడక్షన్ మాత్రం, కోల్ ప్రొడక్షన్ కూడా జీరో అయింది. ఉన్న స్టాక్ కోలే 6 నుంచి 7,000 దాకా, 7-8 వేల దాకా మనం పంపించడే జరుగుతుంది. ఈ వర్షం ఆగినాక ఇమ్మీడియట్గా ఒక 1 అవర్ 2 షిఫ్ట్స్ లోపే మన యథావిధితో మనం డంపర్స్ మన ఆపరేషన్స్ స్టార్ట్ చేయొచ్చు. మన హాల్ రోడ్స్ కూడా చాలా మంచి కండిషన్స్లో ఉన్నాయి. ఈ కంటిన్యూస్ వర్షం వస్తుంది, అందుకని ఆపరేషన్స్ ఆగిపోయినాయి. అదర్వైజ్ వర్షం వచ్చినాక, వచ్చి పోయినాక విదిన్ 2 అవర్స్లో గ్రేడింగ్, డోజింగ్ చేసి ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి చేయే పరిస్థితుల మన హాల్ రోడ్స్ ఉన్నాయి.